మ్యామ్, మెయిన్గా ఈ జనరేషన్ పిల్లలు చూసుకుంటే ఈ ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాము అని చెప్పుకొని పబ్బులకి వెళ్ళడం, పబ్బులు కాకపోయినా సిగరెట్లు అని చెప్పి చెడు వ్యసనాలని ఊరూరికి చెడు తిరుగులు తిరుగులు తిరగడం ఇట్లానే చేస్తుంటారు.
అవును.
అసలు అసలైన ఎంజాయ్మెంట్ ఏ వయసులో చేయాలి? అసలు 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 అసలైన ఎంజాయ్మెంట్ అసలు అంటే అంటే ఏంటి?
ఓకే, దీనికి ఆన్సర్ చెప్తే చాలా మంది తిట్టుకుంటారు నన్ను. బట్ యాక్చువల్గా ఈ క్వశ్చన్ చాలా జెన్యున్ క్వశ్చన్ అడిగేది, చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్కి. ఎందుకంటే నువ్వు చెప్పిన డైలాగ్ చాలా కామన్గా వినిపిస్తుంది, ఈ వయసులో కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాం. ఎవరినైనా మనం ఏంట్రా అలా టైం వేస్ట్ చేసుకుంటున్నాం, చదువుకో చదువుకోవచ్చు కదా, లేదంటే ఏదైనా అన్నాం అనుకో సేమ్ ఆన్సర్ వస్తుంది, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేయమంటారు అని. అయితే అది జనాల థింకింగ్ ఏంటంటే బేసికలీ ఈ ఈ పాయింట్ ఎవరి దగ్గర నుంచి ఎక్కువ వస్తుందంటే టీనేజర్స్, లేదా ఇమీడియట్గా టీనేజ్ క్రాస్ అయిన వాళ్ళు. టీన్ అనగానే మనకేంటి థర్టీన్, ట్వెల్వ్ తర్వాత థర్టీన్తో స్టార్ట్ అయ్యి నైన్టీన్తో ఎండ్ అవుతుంది. So somewhere around twenty one twenty two అంతవరకు అనుకుందాం రఫ్గా ఈ మైండ్ సెట్ ఎక్కువ ఉంటుంది. ఒక టెన్ ఇయర్స్ పీరియడ్ ఈ మైండ్ సెట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఏంటంటే ఒక్కసారిగా వాళ్ళకి ఎప్పుడు కూడా టీనేజ్లో ఎంటర్ అవ్వగానే మనుషులకి I mean ఈ సో కాల్డ్ యూత్ ఎవరైతే ఉన్నారో, టీనేజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వరల్డ్ చాలా బ్యూటిఫుల్గా కనిపించేస్తుంది. ఒక్కసారిగా ఈ ఆపోజిట్ జెండర్ అట్రాక్షన్స్ కానీ, ఒక్కసారిగా ఏంటంటే తన హీరోయిజం కానీ, ఇప్పుడు ఎలా మనకి బైక్ రేసింగ్లు అవి చేస్తూ ఉంటారు రోడ్డు మీద, ర్యాష్ డ్రైవింగ్లు, అదే ఏజ్ వాళ్ళు ఎక్కువ చేస్తారు.
అవును.
ఎందుకు అంటే ఒక్కసారిగా వాళ్ళు they feel they are heroes. Girls అయితే they feel they are heroines. వాళ్ళకి బ్యూటీ కాన్షియస్నెస్ కానీ అన్నీ ఆ ఏజ్లో విపరీతం అయిపోతాయి. సో వాళ్ళు సడన్గా ఏంటంటే ఒక్కసారి ఎప్పుడైతే వరల్డ్ బ్యూటిఫుల్గా కనిపిస్తుందో they feel that they are very young and energetic now. So ఇప్పుడు ఎంజాయ్ చేయాలి. ఎప్పుడు ముసలోడిని యాక్ట్ చేస్తానా, ముసలిదాన్ని యాక్ట్ చేస్తానా, ఇదే ఎంజాయ్ చేయాలి. ఇది ఒక టెండెన్సీ ఈ టీనేజర్స్లో చాలా ఎక్కువ ఉంటుంది. కానీ వాస్తవంగా నువ్వు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి అంటే అసలు ఇది ఎంజాయ్మెంట్ ఏజ్ కాదు.
అవును.
థర్టీన్ టు థర్టీ రఫ్గా థర్టీన్ టు థర్టీ అనమాట. ఈ అంటే థర్టీన్ నుంచి నైన్టీన్ వరకు సో కాల్డ్ టీనేజే కాకుండా ఇంకా అడిషనల్గా ఒక టెన్ ఇయర్స్ రఫ్గా, అంటే థర్టీన్ టు థర్టీ చేసుకుంటే మనకి ఎంత అవుతుంది, ఒక సెవెంటీన్ ఇయర్స్ స్పాన్ అవుతుంది. ఈ సెవెంటీన్ ఇయర్స్ ఎవరైతే రెస్పాన్సిబిలిటీ తీసుకోరో, ఈ సెవెంటీన్ ఇయర్స్ ఎవరైతే లైఫ్ is for enjoyment అనుకుంటారో ఆ తర్వాత ఇంక లైఫ్ ఉండదు వాళ్ళకి. Ninety nine percent of the people నువ్వు చూడు, ఎవరైతే teenage is the age for enjoyment అనుకుని గాలికి తిరుగుతారో వాళ్ళకి ఎవరికి after thirty they not have life. ఎక్కడో రేర్ కేసెస్, ఇప్పుడు ఒక అంబానీ ఫ్యామిలీలో పుట్టినట్టుగా పుట్టి విపరీతమైన డబ్బు ఉంటే ఏమో తప్ప అదర్వైజ్ అసలు లైఫ్ ఉండదు, ఏ విధంగానూ లైఫ్ ఉండదు వాళ్ళకి. సో అందుకని ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే thirteen to thirty is not the age of enjoyment, it is the age of hard work, it is the age of passion, achievement. లైఫ్లో ఏదో ఒక విధంగా నేను ఎస్టాబ్లిష్ అవ్వాలి, నువ్వు దేంట్లో ఎస్టాబ్లిష్ అవ్వగలవు, నీ వర్త్ ఏంటి, నీ టాలెంట్ ఏంటి తెలుసుకుని ఆ మార్గంలో నువ్వు హార్డ్ వర్క్ చేయాలి.
థర్టీన్ టు థర్టీ ఒక్క సెవెంటీన్ ఇయర్స్ నువ్వు హార్డ్ వర్క్ చేస్తే ఆఫ్టర్ థర్టీ నీ లైఫ్ స్పాన్ నువ్వు సెవెంటీ ఎయిటీ ఎన్నేళ్ళైనా బతుకు, ఫుల్ ఎంజాయ్మెంటే.
హ్మ్.
అంటే థర్టీ తర్వాత ఏం ఎంజాయ్ చేస్తాము అంటే థర్టీకి ముందు ఏం ఎంజాయ్ చేస్తున్నావు అదే ఎంజాయ్ చేయ కావాలంటే.
హ్మ్.
బట్ అలా చెయ్యరు. యాక్చువల్గా థర్టీ వరకు పొందిగ్గా పెరిగిన వాడు థర్టీ తర్వాత ర్యాష్ డ్రైవింగ్ చేయడు.
అవును.
ఎప్పుడు కూడా rash driving is not enjoyment.
హ్మ్.
అలాగే స్మోకింగ్ థర్టీ తర్వాత నువ్వు అలవాటు చేసినా రాదు. అండ్ స్మోకింగ్ is good అని ఎవరు చెప్పలేదు, దాన్ని మనం ఎంజాయ్మెంట్ అనుకుంటున్నాం, అది ఎంజాయ్మెంట్ కాదు.
హ్మ్.
అంటే ఏంటంటే నలుగురు ఫ్రెండ్స్ ఏదైతే చెప్తారో అది మనం కరెక్ట్ అనుకుంటాం. వాళ్ళు ఏంటి వీళ్ళు చెడగొట్టాలి అన్న యాటిట్యూడ్లో ఉంటారు, చాలా మంది ఉంటారు అట్లా. సో యాక్చువల్ ఎంజాయ్మెంట్ ఏజ్ ఏది అని అడిగితే it is after thirty only.
హ్మ్.
ఎందుకు అంటే ఎంజాయ్మెంట్ చేయాలన్నా ఇప్పుడు సిగరెట్ తాగాలన్నా కూడా నీకు నాన్న డబ్బులతోనే తాగాలి, నువ్వు నాన్న ఇవ్వకపోతే నీకు గతిలేదు.
హ్మ్.
అసలు ఆ బైక్ కొనాలన్నా నాన్న ఇయ్యాలి, ఆ బైక్లో పెట్రోల్ కూడా మళ్ళీ డబ్బులు నాన్నే ఇవ్వాలి.
అవును.
సో వాళ్ళు ఎవరు ఇవ్వకపోతే నువ్వు రోడ్డు మీద ఉంటావు. కానీ అదే థర్టీ ఇయర్స్ నువ్వు కనుక హ్యాపీగా సిన్సియర్గా వర్క్ చేస్తే ఆఫ్టర్ థర్టీ ఫుల్ హ్యాపీగా ఉంటావు. You will have lot of money.
హ్మ్.
Thirty years వరకు హార్డ్ వర్క్ చేశాక ఫెయిల్యూర్ అనేది ఎవరికి ఉండదు. ఏదో ఒక ఫీల్డ్లో సెట్ అవుతావు, you will have income.
హ్మ్.
నువ్వు కావాల్సిన బైక్ కొనుక్కో, కావాల్సిన కారు కొనుక్కో, ఇల్లు కట్టుకో, గర్ల్ ఫ్రెండ్ మెయింటైన్ చేసుకో, లేదా పెళ్లి చేసుకో, ఎవ్రీథింగ్. నీ వైఫ్ని బాగా చూసుకోగలుగుతావు, నీ గర్ల్ ఫ్రెండ్ని బాగా చూసుకోగలుగుతావు, whatever the thing is, అదేంటి అనేది నీ concept. But everything is possible after thirty only if you work hard between thirteen and thirty.
హ్మ్.
లేదంటే మాత్రం కుదరదు. సో అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
ఇది మనకి ఆశ్రమ ధర్మాలను ఒకప్పుడు చెప్పేవాళ్ళు, అదొక డిఫరెంట్ టాపిక్ యాక్చువల్గా. కానీ ఆశ్రమ ధర్మాల్లో చెప్పేవాళ్ళు దాని ప్రకారం. అందుకే బ్రహ్మచ బాల్య బాల్యావస్థ అని, ఆ తర్వాత పూర్తిగా బ్రహ్మచార్య ఆశ్రమం అని ఇవన్నీ చేశాక అప్పుడు మ్యారేజబుల్ ఏజ్ వచ్చేది.
హ్మ్.
సో అదంతా it will be almost after twenty five, అంటే ఇవన్నీ అప్రాక్సిమేట్ క్యాల్కులేషన్స్. అంటే అంతవరకు ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళకి ఇంకా లైఫ్ అంతా మొత్తం స్మూత్గా వెళ్ళిపోతుంది.
హ్మ్.
కానీ మనము క్రూషియల్ పీరియడ్ వేస్ట్ చేసుకుంటే ఇంకా తర్వాత లైఫ్ ఉండదు.
మ- హ్మ్.
ఇది అందరు తెలుసుకోవాలి.
ఇప్పుడు ఏంటంటే మాకు మనకు ఒక సామెత ఉంది, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులోనే జరగాలి అని. ఆ సామెతను యూజ్ చేసుకొని కాలేజ్ డేస్ కదా, కాలేజ్ డేస్ నేను ఎంజాయ్ చేస్తా, కాలేజ్ డేస్ మనకి రాదు అనుకుంటాం.
అప్పుడు ఒకటి ఆలోచించమ్మా, నువ్వు కరెక్ట్ క్వశ్చన్ అడిగావు. ఇప్పుడు ఏ వయసులో జరగాల్సిన ముచ్చట అంటే టీనేజ్లో ఏ ముచ్చట జరగాలి?
ఉమ్.
వాస్తవంగా కాలేజ్ డేస్లో ఏ ముచ్చట జరగాలి? కాలేజ్కి ఎందుకు వెళ్తాం? College is meant for education. ఇప్పుడు మనం ఫామ్ ఫిల్ చేసి జాయిన్ అవుతున్నాం ఒక కోర్సులో. ఏమని ఫామ్ ఫిల్ చేస్తున్నాము? ఓ బైపీసీ అంటున్నాం, ఎంపీసీ అంటున్నాం, బీటెక్ అంటున్నాం, లేదంటే ఇంకొకటి అంటున్నాం. అంటే కోర్స్కి సంబంధించిన ఫామ్ ఫిల్ చేసి కాలేజ్కి వెళ్తున్నాం తప్ప ఇంతమంది గర్ల్ ఫ్రెండ్స్ కావాలా, ఇంతమంది బాయ్ ఫ్రెండ్స్ కావాలా, ఏం కాదు కదా మనం. అంటే మనం అక్కడికి వెళ్తున్న పర్పస్ అది కాదు అసలు. మరి నువ్వు పర్పస్ డీవియేట్ అవుతున్నావు కదా.
ఉమ్.
పర్పస్ డీవియేట్ అవుతున్నప్పుడు ఏ వయసులో జరగాల్సిన ముచ్చట అంటే కాలేజ్ వయసులో జరగాల్సిన ముచ్చట చదువు.
అవును.
కాలేజ్కి వెళ్ళి చదువుకోవడానికే కదా. అది వదిలేసి నువ్వే రాంగ్ రాంగ్ ట్రాక్ వెళ్తున్నావు, అది ముచ్చట ఎలా అయింది? That is not. ఇప్పుడు సినిమా హాల్కి వెళ్తున్నాం సినిమా చూడటానికి. అప్పుడు సినిమా హాల్కి వెళ్ళినప్పుడు నువ్వు టెక్స్ట్ బుక్లు నోట్ బుక్లు పట్టుకెళ్ళవు. సినిమా హాల్కి ఎందుకు వెళ్తావు? ఎంజాయ్ చేయడానికి, సినిమా చూడడానికి. సినిమాని నువ్వు రిసీవ్ చేసుకుంటున్నావు. మరి నువ్వు కాలేజ్కి ఎందుకు వెళ్తున్నావు? క్లాస్లో నీకేం చెప్తున్నారు? సినిమా పాటలు పాడిపించడం లేదు కదా, they teaching you lessons. మరి నువ్వు అక్కడ లెసన్సే కదా రిసీవ్ చేసుకోవాలి. సో అక్కడికి వెళ్ళి సినిమా హాల్కి వెళ్ళి ఎలా అయితే నువ్వు సినిమాలో ఉండే కంటెంట్ని రిసీవ్ చేసుకుంటున్నావో, కాలేజ్కి వెళ్ళినప్పుడు కాలేజ్లో ఉండే కంటెంట్ ఏంటి? ఎడ్యుకేషన్. సో ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి అంటే అర్థము పెళ్లి వయసు రాకుండా పెళ్లి గురించి ఆలోచించద్దు. అలానే ఇప్పుడు నేను ఎలా చెప్పాను, డ్రైవింగ్ క్రేజ్, ర్యాష్ డ్రైవింగ్ అంటే ర్యాష్ డ్రైవింగే కనుక కావాలి అనుకుంటే నువ్వు నిజంగా రేసింగ్ చేసుకో, వెళ్ళు, you go and get into some adventure sport. అప్పుడు తెలుస్తుంది ఒకసారి పళ్ళు ఊడిపోయేలా పడిపోయాడు అనుకో. ఇప్పుడు రేసింగ్ చేసేవాడు తను ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు రిస్క్ ఏమైనా ఉంటే తనే పడిపోతాడు, తనకే తగులుతుంది. కానీ రోడ్డు మీద ఇలా గాలికి తిరిగే వాళ్ళు ఎన్నో ఫ్యామిలీస్ని డిస్ట్రాయ్ చేస్తారు. నువ్వు ఎవరినో యాక్సిడెంట్ చేస్తావు, ఆ పర్సన్ మీద ఒక కుటుంబం ఆధారపడి ఉంటుంది. తప్పు కదా అది. అది ఏ ఎక్కడ చేయాల్సిన పని అక్కడ చేయాలి. నిజంగా నీకు అంత ఇంట్రెస్ట్ అయితే వెళ్ళిపో, నువ్వు అడ్వెంచర్ స్పోర్ట్స్లోకి వెళ్ళి ఎవరు వద్దన్నారు? అంతే. అవి కాకుండా రోడ్డు మీద ఎందుకు చూపిస్తున్నావు? ఏ పని ఎక్కడ చేయాలో అక్కడ చేయాలి, అది అన్నమాట.
ఇప్పుడు మీరు ఎలా చె- చెప్పారు కదా, ఆఫ్టర్ థర్టీ అనేది ఎంజాయ్మెంట్ ఏజ్ ఏజ్ అని చెప్పేసి. ఇప్పుడు ట్వంటీ టు ట్వంటీ త్రీ వరకు కాలేజ్ డేస్ అనుకోండి. ఆ తర్వాత కొంతమంది జాబ్ చేసుకుంటారు, జాబ్ చేస్తూ ఇన్కమ్ సంపాదిస్తుంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే నాకు కొంచెం స్ట్రెస్ నుంచి బయటపడాలంటే ఎంజాయ్మెంట్ ఉండాలి. అలాంటి ఎంజాయ్మెంట్ కూడా సరికాదంటారా?
ఇప్పుడు ట్వంటీ టూ ఏజ్లో ఒక పర్సన్ జాబ్ చేస్తున్నాడు అంటే logically speaking he will not be paid lakhs and lakhs of rupees. Logic అది. ఎందుకు అంటే ఇప్పుడు గ్రాడ్యుయేషన్ అనేది ఎవరు పడితే వాళ్ళే చేస్తున్నారు. సో ఆబ్వియస్గా పోస్ట్ గ్రాడ్యుయేషన్, డాక్టరేట్లు ఎన్నో ఉన్నాయి ఇప్పుడు. అవన్నీ అవ్వాలంటే ట్వంటీ సిక్స్ దాటిపోతుంది.
ఉమ్,
బట్ వాళ్ళు ట్వంటీ టూకి అలా వెళ్తున్నారు అంటే ఫ్యామిలీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ పర్మిట్ చేయక, సిచ్యువేషన్స్ బాగాలేవు, సిచ్యువేషన్స్ బాగాలేని మనిషి ఇంకా జాగ్రత్తగా ఉండాలి కదా.
ఉమ్,
అప్పుడు తను తను చేయాల్సింది ఏంటి? నేను పీజీ చదవలేకపోతున్నాను ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వల్ల అన్నప్పుడు డిగ్రీ తర్వాత జాబ్ చేసుకుంటా, నువ్వు పీజీ అప్లై చేసుకుని ఇమీడియట్గా చదువు. ఎందుకు అంటే ఆల్రెడీ నువ్వు గ్రాడ్యుయేషన్ చేస్తున్నావు ఈ మధ్య, ఆ సబ్జెక్ట్ మైండ్లో ఉంది, ఇంకా పోలే. సో ఇప్పుడే పోస్ట్ గ్రాడ్యుయేషన్ సైమల్టేనియస్గా చేస్తే ఫాస్ట్గా అవుతుందా? నువ్వు థర్టీ ఇయర్స్ తర్వాత అప్లై చేసి ట్వంటీ ఇయర్స్ అప్పుడు నేను ఈ ఫార్ములా చదివాను అదేంటో గుర్తు రావట్లేదు అంటే బెటర్. సో ఒక స్ట్రెచ్ వెళ్ళిపోవాలి. సో ఎక్కడైనా సరే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే ఎవరికి ఉన్నది వాళ్ళకు ఉంటుంది, అందరికీ ఒకేలా ఉండదు. కానీ అప్పుడు మనం అది రియలైజ్ అవ్వాలి, నేను ఇక్కడితో ఆగిపోయాను, అది ఆగకూడదు, కంప్లీట్ చేసేసుకో.
ఉమ్,
ఆ ఎనర్జెటిక్గా ఉన్నావు కదా, ఎనర్జెటిక్గా ఉన్నప్పుడే నువ్వు ఎక్కువ నేర్చుకోగలుగుతావు. So whatever it is, ప్రతి ఒక్కళ్ళు కూడా థర్టీ అనేది టార్గెట్ పెట్టుకోవాలి. జాబ్ చేస్తూ చదువుకున్నా పెట్టుకోవాలి, డైరెక్ట్గా పేరెంట్స్ చదివిస్తున్నా పెట్టుకోవాలి. పేరెంట్స్ చదివిస్తే ఇంకా అడ్వాంటేజ్, ఇంకొంచెం ఇంకా ఎక్కువ స్కోర్ చేసుకుంటావు నువ్వు.
ఉమ్,
What ever ఏంటంటే థర్టీ వరకు కాంప్రమైజ్ అవ్వకూడదు. రఫ్గా థర్టీ అంటే it maybe twenty five if you are successful, చెప్పలేము అది. కానీ ఏంటంటే present market situation competition base చేసుకుంటే ట్వంటీ ఫైవ్కే ఎక్సలెంట్ పే ప్యాకేజ్తో రావాలి అంటే నువ్వు ఎక్కడో ఏ ఐఐటి నుంచో ఫ్రెషర్గా బయటికి రావాలి టాపర్గా, అదర్వైజ్ it's not possible. కాబట్టి అది గుర్తుపెట్టుకోవాలి.
Thank you.